రాష్ట్రంలో నేడు తేలికపాటి వర్షాలు. ఎండ వేడిమితో అల్లాడుతున్న తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఏపీలో ఇవాళ ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు తెలిపారు. 22, 23న రాష్ట్రంలోని పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. తెలంగాణలో రేపటి నుంచి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ క్రమంలో 3 రోజుల పాటు ఉష్ణోగ్రతలు తగ్గుతాయని పేర్కొంది. ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో 42 డిగ్రీల వరకు, 42 డిగ్రీల వరకు కొన్ని చోట్ల ఉంది కదా, ఆ ఉష్ణోగ్రతలు తగ్గే ఛాన్సెస్ ఉంది. ఆల్రెడీ మన ఏపీలో ఇవాళ నుంచే, ఈ రోజు నుంచే ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలు ఆల్రెడీ ఇప్పటి నుంచే ఉన్నాయి. దాంతోపాటు తెలంగాణలో కూడా మోస్తారు వర్షాలు కురిసే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ నిపుణులు మరి మనకు చెప్పారు. ఉష్ణోగ్రతలు కూడా కొద్దిగా తగ్గి జర సలసలగా ఉంటుంది అని చెప్తున్నారు అన్నమాట.